రక్షణ వ్యూహాలు సంక్లిష్టంగా మారినప్పుడల్లా రహస్యాలు తెలుసుకునే శత్రువుల కేంద్రీకరణ పెరుగుతుంది. ఇంతకు అమెరికా భయాలకు కారణమేంటి? అగ్రరాజ్య బలహీనతలు తెలిసినందుకేనా? ప్యాట్రిక్ వి అనే నేవీ ఉద్యోగి అత్యంత కీలక సమాచారాన్ని చైనాకు అందించాడని అమెరికా విచారణ బృందాలు నిర్ధారించాయి. ముఖ్యంగా వ్యూహాత్మక ప్రాంతాల్లో, ప్రాదేశిక జిల్లాల్లో మోహరిస్తున్న యుద్ధ నౌకల వివరాలతో పాటు బలహీనతల గురించి బీజింగ్కు చేరవేశాడనేది ప్రధాన అభియోగం. అమెరికా యుద్ధ నౌకల వివరాలు చైనాకు ఎందుకు అనే అనుమానం రావచ్చు. దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆధిపత్యాన్ని అమెరికా సహా అనేక ఆసియా దేశాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. చైనాను కట్టడి చేసే ఉద్దేశంతో అమెరికా తన యుద్ధ నౌకలను దక్షిణ చైనా సముద్రంలో మోహరిస్తుంటది. భవిష్యత్ వ్యూహాత్మక అవసరాల రీత్యా అమెరికా యుద్ధ నౌకల రహస్యాలను తెలుసుకోవాలనే ప్రయత్నం చైనా చాలా కాలం నుంచి చేస్తున్నది. స్ప్రాట్లీ, పారాసెల్ దీవుల్లో China, America, Vietnam, Brunei, Malaysia వంటి దేశాలు పరస్పర యుద్ధ నౌకలను మోహరించడం, యుద్ధ నౌకలు ఢీకొంటున్న నేపథ్యంలో చైనా ఏజెంట్ను అమెరికా అరెస్ట్ చేసింది. గత జూలైలో క్వాడ్ దేశాలు సైతం దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆధిపత్యంపై ఆందోళన వ్యక్తం చేశాయి. గత ఏడాది నుంచి దక్షిణ చైనా సముద్రంలో ఉద్రిక్తతలు కొనసాగుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా యుద్ధ నౌకల గుట్టును తెలుసుకునేందుకు చైనా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అమెరికాకు చెక్ పెట్టేందుకు గతేడాది ఏప్రిల్ నుంచి చైనా కంబాట్ పాట్రోలింగ్ తీవ్రం చేసింది. గతేడాది జూలైలో ఫిలిప్పీన్స్ నేవీ సిబ్బందిపై చైనా బలగాలు దాడి చేశాయి. దీంతో చైనా అమెరికా మధ్య ఉద్రిక్తతలు పెరిగినాయి. దక్షిణ చైనా సముద్రంలో మోహరించే యుద్ధ నౌకల వివరాలు, వాటి సిబ్బంది బలాబలాలు, బలహీనతలను అమెరికా నేవీ ఉద్యోగి చైనాకు అందజేస్తున్నారు. ప్రతిరోజు ఐదు వందల డాలర్లు చెల్లిస్తూ చైనా కీలక రహస్యాలను తెలుసుకుంటోంది. అమెరికా యుద్ధ నౌకలను ఎదుర్కొనే రీతిలో చైనా తన సాగర యుద్ధ వ్యూహాన్ని రూపొందిస్తోంది.